వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో మూడవ రోజు గణనాథుల మండపాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. నిర్వాహకులు ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలతో పాటు ప్రముఖుల దర్శనాలతో ఆ ప్రాంతమంతా భక్తిభావంతో పులకించిపోతున్నాయి. నేడు పట్టణంలోని 26వ వార్డులోని విజ్ఞానపురి కాలనీ ప్రొఫెసర్ జయశంకర్ గణేష్ మండపంలో కొలువుదీరిన గణనాథుడిని మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కాళోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
సంవత్సరకరో మంత్రః ప్రమాణం పరమం తపః. ధియోజో మహాబీజో మహారేతా మహాబలః సువర్ణరేతా సర్వజ్ఞ సువేదో దశబాహుః నిమిషో నీలకంఠ ఉమా.
నాకు అదేలాగా వస్తుంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
త్రిశూల్, త్రిశూల్, త్రిశూల్.
గణేష్ మహారాజ్ కి జై. ఈరోజు తాండూరులో గణేష్ పండగ సందర్భంగా ఈరోజు మూడవ రోజు మన దగ్గర ఉన్నటువంటి తాండూరులో ఉన్నటువంటి అన్ని మంటపాల్లో భక్తాదులందరూ కిటకిటలాడుతూ ఆ గణనాథుని ఆశీస్సులు తీసుకుంటున్నారు. అదే భాగంగా ఇక్కడ ఉన్నటువంటి కాళోజీ పార్క్ దగ్గర ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి వినాయక ఉత్సవ కమిటీ వారు చాలా చాలా మంచిగా ఇక్కడ ఉన్నటువంటి భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ మంటపాన్ని ఏర్పాటు చేయడము, గణనాథుని, శివుడిని అందరినీ ఏర్పాటు చేసుకొని, అలాగే ఎంత మంచి గణనాథుని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే భక్తి శ్రద్ధలతోని రోజు ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తూ ఏ రోజు ఆ భజన మండలి వారితోని భజన, ఆ అమ్మవారి ఏ ఏ ఏ రోజు ఆ అమ్మవారి అష్టోత్తరాలు కానీ, కుంకుమార్చనలు కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, లలితా సహస్రనామాలు కానీ, అట్లా భక్తి శ్రద్ధలతోని ఇక్కడ వాతావరణం అంతా పండగ వాతావరణము, ఒక మందిరం లాగా అనిపిస్తుంది ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా. అలాగే రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి యువతకు కానీ చిన్న పిల్లలకు కానీ మనం ఎలా అయితే నేర్పిస్తామో వాళ్ళు కూడా రేపు అదే మార్గంలో పోతారు. కాబట్టి ప్రొఫెసర్ జయశంకర్ గారి తెలంగాణ వచ్చినప్పటి నుంచి వీళ్ళు ఇక్కడ 10 సంవత్సరాల నుంచి పెడుతున్నారు కాబట్టి అదే పేరు పెట్టిండ్రు వీళ్ళు, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఉత్సవ కమిటీ అని. అలాగే ఇక్కడ పక్కనే కాళోజీ పార్క్ ఉంది. ఈ రోజు కాళోజీ గారి జయంతి సందర్భంగా తనని కూడా ఇక్కడ కొలుచుకోవడం జరిగింది. ఆయనకు కూడా జయంతి సందర్భంగా ఇక్కడ ఘన నివాళులు అర్పించుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి తాండూరులో ఉన్నటువంటి భక్తులందరికీ ఆ గణనాథుని ఆశీస్సులు, అలాగే అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు అందరిపైన ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు.